Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల మహిళలకు శుభవార్త చెప్పినట్టు ఓ ట్వీట్ చేశారు. ఆ పోస్టులో మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే దేశంలో మహిళా సాధికారులకు నిలువెత్తు రూపం మన ఇందిరమ్మ అంటూ దివంగత ప్రధానమంత్రి ఇందిరాగాంధీని కొనియాడారు. అలాగే ప్రతి పేదింటి మహిళలకు సాధికారత కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ అభయం పథకం తీసుకొచ్చిందని పేర్కొన్నారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పథకం అమలు చేస్తామని తెలిపారు. ఈ పథకం ద్వారా ప్రతి ఇంటి పేదింటి మహిళలకు నెలకు 5,000 రూపాయలు ఇవ్వనున్నామని వెల్లడించారు. ఇక మహిళా దినోత్సవం రోజున ఇదే మహిళలకు కాంగ్రెస్ ఇస్తున్న భరోసా అని పేర్కొన్నారు. ఇక ప్రస్తుతం ఆమె ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. ఆమె నేడు అభ్యర్థుల ఎంపికపై అధిష్టానం పెద్దలతో మాట్లాడుతున్నారు.